హాయ్ ఎవ్రీవన్, ఈ షార్ట్లో వచ్చేసి అలోవెరా జెల్ని న్యాచురల్ వేలో ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు తయారు చేసి వాడానండి. నాకైతే బెస్ట్ రిజల్ట్సే వచ్చాయండి. ఈ లీవ్స్ వచ్చేసి మా ప్లాంట్కి వచ్చిన లీవ్సే అండి. మా అలోవెరా ప్లాంట్కి వచ్చిన లీవ్సే అనమాట. నేనైతే అలోవెరా ప్లాంట్ నుంచి ఆ లీవ్స్ అయితే కట్ చేశానండి. కట్ చేసి 24 అవర్స్ అయితే పక్కన పెట్టానండి లీవ్స్ని. ఎందుకు అంటే మనం కట్ చేయగానే లీఫ్లో నుంచి యెల్లో కలర్ లిక్విడ్ అయితే బయటకు వస్తుందండి. అది మన స్కిన్కి టచ్ అయితే దురదలాగా వస్తుందన్నమాట. అలాగే అది టాక్సిక్ కూడా అంట అండి. కొద్దిమంది డయాబెటీస్ కంట్రోల్లో ఉండడానికి కూడా అలోవెరా జెల్ని మార్నింగ్ టైంలో తీసుకుంటారు కదండి. సో యెల్లో కలర్ లిక్విడ్ అయితే టాక్సిక్ అంట. అందుకనేసి నేను 24 అవర్స్ పక్కన పెట్టాక నీట్గా వాష్ చేశానండి. ఆ లిక్విడ్ అంతా వెళ్ళిపోయాక వాష్ చేసేసి క్లాత్తో మొత్తం తుడిచానమాట, వాటర్ ఏం లేకుండా. తర్వాత అయితే ఇలా చూడండి, సైడ్స్కి అంతా కట్ చేసేసి మిడిల్లో అయితే ఇలా హాఫ్ వరకు కట్ చేశానండి. తర్వాత వచ్చేసి స్పూన్తో అయితే జెల్నంతా ఎక్స్ట్రాక్ట్ చేశానన్నమాట. తర్వాత వచ్చేసి మిక్సీ జార్లో వేసుకున్నానండి జెల్నంతా. మిక్సీ జార్లో వేసేసి చాలా లిక్విడ్ ఫామ్లో ఇలా అయితే చేసుకున్నానండి. బ్లెండ్ చేస్తే ఇలా అయిపోయిందండి. దీంట్లో వాటర్ కానీ ఏది తగలకుండా చూసుకోవాలండి. అలా ఉంటేనే మనకి ఒక అట్లీస్ట్ 10 డేస్ అయినా స్టోర్ ఉంటుందన్నమాట. ఇలా తయారు చేసిన ఇలా అయితే స్ట్రెయిన్ చేశానండి. ఇలా తయారు చేసిన జెల్ని అయితే మనము ఫ్రీజర్లోనే స్టోర్ చేసుకోవాలండి. అలా అయితేనే ఒక 10 డేస్ కానీ 1 మంత్ కానీ అలా స్టోర్ ఉంటుందన్నమాట. నాకైతే జెల్ అయితే ఇంత వచ్చిందండి. దీన్ని వచ్చేసి నేను డీప్ ఫ్రిడ్జర్లో కానీ లేకపోతే ఫ్రీజర్లో కానీ స్టోర్ చేసుకుంటానన్నమాట. స్టోర్ చేసుకుంటే మనకి ఇంకా ఫ్రెష్గా ఉంటుందండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం వల్ల. తర్వాత ఈ లీవ్స్ ఉన్నాయి కదండి, ఎక్స్ట్రాక్ట్ చేశాక ఆ లీవ్స్ని కూడా నేను వేస్ట్ చేయకుండా దాంట్లో వాటర్ పోసేసి ఒక బౌల్లో వేసేసుకొని వాటర్ పోసుకొని 1 డే అంతా అలానే ఉంచేసి నెక్స్ట్ డే అయితే ఆ లీవ్స్ని తీసేసి వాటర్ని అయితే నేను మొక్కలకు స్ప్రే చేస్తానన్నమాట. మొక్కలైతే చాలా షైనింగ్గా ఉంటాయండి ఈ వాటర్ని స్ప్రే చేస్తే. నేనైతే అలోవెరా జెల్ని ఇలా ఎక్స్ట్రాక్ట్ చేస్తానండి. ఒకవేళ నా ఈ షార్ట్ నచ్చితే please like, share and subscribe to my channel. Thanks for watching. ఇంకా దీంట్లో ఏమన్నా చేంజెస్ కానీ టిప్స్ కానీ ఏమన్నా ఉంటే చెప్పండి నాకు కూడా జెల్ మేకింగ్లో.